ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 20వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 2:30 తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు
ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
ఆశ్చర్యపోతారు. అయితే మీ యొక్క లైఫ్లో ఈ యొక్క 2025 ఏప్రిల్ 20వ తేదీ మధ్యాహ్నం 2:30 తర్వాత ఏం జరగబోతుంది, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఈ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిల్వని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు చేస్తారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ కుంభరాశి వ్యక్తులకి ఉంటుంది. అలాగే ఏ సమయంలో ఏ నిర్ణయం తీసుకోవాలో కూడా వీరికి బాగా తెలుసు. చాకచక్యంతో, తెలివితేటలతో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే 2025వ సంవత్సరం ఏప్రిల్ 20వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం 2:30 తర్వాత మీ యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి మీరు నిరీక్షిస్తున్నటువంటి ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది.
అంటే ఆ అవకాశం వస్తుందని మీరు కలలో కూడా ఊహించలేదు. ఆశపడ్డారు కానీ ఆ అవకాశం మీ తలుపు తడుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని మీరు పొందుకోబోతున్నారు. అంటే పరిస్థితులు ప్రతి ఒక్కరికి ఒకేలాగా ఉండవు. అలాగే కోరికలు కూడా ప్రతి ఒక్కరికి ఒకేలాగా ఉండవు. మీ యొక్క జీవితంలో ఏ కోరికను మీరు బలంగా కలిగి ఉన్నారు, ఏ అవకాశం కోసం చాలా కాలంగా మీరు నిరీక్షిస్తున్నారు, దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ ని మీరు ఈ రోజు దినఫలాల ప్రకారం రిసీవ్ చేసుకోబోతున్నారు. మధ్యాహ్నం 2:30 తర్వాత దీనికి సంబంధించి ఒక ఫోన్ కాల్ ని రిసీవ్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా మెయిల్ ని రిసీవ్ చేసుకోవచ్చు, వేరే వ్యక్తుల ద్వారా మీకు తెలియవచ్చు. ఈ విధంగా ఒక చక్కటి అవకాశం అయితే మీ ముందుకు వస్తుంది. ఉద్యోగస్తులకి మీ ఉద్యోగ జీవితంలో ఇదివరకు ఏవైనా సమస్యలు ఉంటే కనుక వాటిని అధిగమించి ప్రమోషన్లు పొందుకోవటం, ఆర్థిక పెరుగుదలలు పొందుకోవటం, ఇటువంటి అవకాశం కోసం మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం మీ దగ్గరికి రావటం, లేదా ఉద్యోగార్థులకి ఒక చక్కటి ఉద్యోగ అవకాశం వారి ముందుకు రావటం, దానికి సంబంధించి మెయిల్ని కానీ లేదా ఫోన్ కాల్ని కానీ మీరు రిసీవ్ చేసుకోవటం. అలాగే విదేశాలకు వెళ్లాలని చాలా కాలంగా కలలు కంటున్నారు, మీరు ప్రయత్నం చేశారు, రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి వారు విదేశాలకు వెళ్లటానికి మార్గం సుగమం కావటం, అంటే ఎంతో కాలంగా మీరు కన్న కల నిజమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవివాహితులకి వివాహం జరగటం, అంటే చాలా కాలంగా సంబంధాలు చూస్తున్నారు కానీ మీకు నచ్చినటువంటి సంబంధం దొరకటం లేదని మీరు చాలా నిరాశలో ఉన్నారు. అటువంటి వారికి ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు ఉండటం. అలాగే ఎవరైతే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో వాటి నుండి బయటపడే ఒక మార్గం మీకు దొరకటం. అలాగే ఆకస్మిక ధనలాభం, ఎవరైతే డబ్బులను ఒకరి నుండి వసూలు చేయాల్సి ఉంది కానీ వసూలు చేయటంలో మీరు సక్సెస్ కాలేకపోతున్నారు, అయితే ఈరోజు వారే మీ దగ్గరికి వచ్చి మీకివ్వాల్సిన డబ్బులను అప్పగించటం. అలాగే ఎవరైతే ప్రాపర్టీస్ ని కొనుగోలు చేయాలి అనుకుంటున్నారో, అంటే మీ దగ్గర ఉన్న బడ్జెట్లో ఏదైనా ప్రాపర్టీ దొరికితే బాగుండు అని గత కొంతకాలంగా ఎదురు చూస్తున్నట్లయితే మీ యొక్క బడ్జెట్లో మీకు చక్కటి ప్రాపర్టీ లభించటం. మీ ప్రాపర్టీస్ ని ఏవైనా సేల్ చేయాలి అనుకుంటే కనుక మీరు ఆశించిన ధరకి అవి అమ్ముడుపోవటం. దీనికి సంబంధించి అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది కాబట్టి మీరు ఎటువంటి పనులు చేస్తున్న వారైనా సరే మీ యొక్క పనిలో అభివృద్ధికి సంబంధించి, అలాగే మీ యొక్క జీవితంలో ఏ కోరికను బలంగా కలిగి ఉన్నారో, ఈ అవకాశం కోసం మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం మీ తలుపు తట్టడం జరుగుతుంది. కుల వృత్తులు చేసుకుంటున్న వారు మీ యొక్క వృత్తి జీవితంలో మెరుగైన ఫలితాలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకోబోతున్నారు. ఈ విధంగా మీరు చాలా కాలంగా కలిగి ఉన్నటువంటి ఒక బలమైన కోరిక నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి అవకాశం మీ ముందుకు రాబోతుంది. కానీ ఈ రోజు దినఫలాల ప్రకారం కొన్ని మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎవరితో అయినా సరే మీకు విభేదాలు ఉన్నట్లయితే వారితో కలిసి తిరిగి మళ్లీ మీ యొక్క బంధాన్ని పునరుద్ధరించుకుంటారు. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం క్రితం విడిపోయినటువంటి ఒక వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పలకరించడం, మీతో మాట్లాడటం జరుగుతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి అంశం. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య లేదా ప్రేమికుల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ప్రాపర్టీస్ విషయంలో వివాదాల్లో ఉన్నటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని విడిపించుకునే ఒక అవకాశం అయితే మీ ముందుకు వస్తుంది. కోర్టు కేసుల్లో తీర్పు ఈ రోజు ఏదైనా మీకు రావాల్సి ఉంటే కనుక ఆ తీర్పు మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో రాజకీయ రంగంలో మెరుగైన ఫలితాలను మీరు చూడబోతున్నారు. రాజకీయ నేతలుగా ఎదిగే ఒక సదవకాశం మీ ముందుకు రాబోతుంది. మీ యొక్క రాజకీయ భవిష్యత్తుకు ఈ రోజు మీరు బంగారు బాట వేసుకోబోతున్నారు. దానికి సంబంధించి ఒక అడుగు మీరు ఈ రోజు ముందుకు వేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలంగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారో, లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, లేదా కుటుంబ సభ్యుల నుండి సపోర్ట్ రావాలని, లేదా మీకు వ్యాపారాన్ని ప్రారంభించడానికి చక్కటి స్థలం దొరకాలని ఈ విధంగా కోరికను కనుక కలిగి ఉన్నట్లయితే ఆ కోరిక నెరవేరే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. కానీ చాలా కాలంగా మీకున్నటువంటి ఒక బలమైన కోరిక నెరవేరుతుంది. మధ్యాహ్నం 2:30 తర్వాత ఒక అవకాశం మీకు వచ్చింది అని ఒక గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా మీరు కన్న కల నిజమయ్యే అవకాశాలు కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం ద్వారా కూడా మరెన్నో శుభకరమైన ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. శని భగవానుడికి ఇష్టం లేని పనులు అస్సలు చేయకండి. శని భగవానుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందించకండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కాని, వస్త్రాలు కాని, లేదా ఆహార ధాన్యాలు కాని పేదలకు దానంగా ఇవ్వండి. దీని ద్వారా ఎంతో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, 2025 ఏప్రిల్ 20వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. మధ్యాహ్నం 2:30 తర్వాత మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.